హాయ్ అండి, hello, welcome back to my channel. నేను మీ శ్రీదేవి. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నానండి. ఇక ఇది వచ్చేసి సండే రోజు మార్నింగ్ వ్లాగ్ అండి. మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు నా మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర రొటీన్ వ్లాగ్ అయితే మీ అందరితో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. సో ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు అయితే చూసేసాను ఫ్రెండ్స్. సో చూస్తున్నారు కదా, సండే బీభత్సమైన వర్షం అయితే వచ్చింది. ఫస్ట్ టైం వచ్చినప్పుడు కొంచెం ఉరుములు, పెద్ద పెద్ద ఉరుములుగా అయితే వచ్చింది, వర్షం అయితే వచ్చింది. సో ఇంకా ఫస్ట్ టైం అయితే ఇలా వచ్చిందండి. సో చూస్తున్నారు కదా, అంటే అంత గాలి అయితే లేదు కానీ వర్షం బాగా పెద్ద పెద్ద ఉరుములు అయితే పడ్డాయండి. ఇంకెందుకో కానీ ఇక్కడ ఈ ఊర్లో అయితే ఉరుములు అయితే బాగా పెళ్ళ పెళ్ళమని మెరిసిపోయి మెరుపులు ఉరుములు అయితే బాగా ఎక్కువగా వస్తాయండి. సో చూసారు కదా, ఇంకా వర్షం వస్తుంటే మేమైతే లేచేసరికి సెవెన్ థర్టీ అయితే అయిందండి. అప్పటికే పెద్ద వర్షం అయితే వచ్చేసింది. ఇంకా వర్షం వస్తే ఇక తూము అయితే నిండిపోతుందండి. ఇక పల్లెటూరులో వర్షం వస్తే ఇలానే ఉంటుంది కదా. సో చూస్తున్నారు కదా, ఇంకా ఈరోజు సండే కాబట్టి లంచ్లోకి అయితే అన్నయ్య వాళ్ళు చేపలు అయితే తీసుకొచ్చారు. ఇంకా టిఫిన్లు అయితే అవ్వలేదు, రాత్రే తీసుకొచ్చారండి. చేపలు టబ్లో వేసేసి ఉంచేసారు. అయితే టిఫిన్లోకి గా టమాటో టమాటో కొత్తిమీర చట్నీ చేయమని చెప్పేసి అంది అమ్మ. అందులో గా గారెలు వేస్తానని చెప్పేసి అంది. సో అందుకని చెప్పేసి ఇక్కడ నేనైతే టమాటో కొత్తిమీర అయితే చట్నీ ప్రిపేర్ చేస్తున్నాను. నేనైతే బ్రష్ వర్షంలోనే వర్షం వస్తున్న బ్రష్ చేసుకొచ్చేసి ఇంకా వంటింట్లోకి అయితే వచ్చేసానండి. ఇంకా చట్నీ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. మా షనుకైతే ఇడ్లీ వేస్తే ఇడ్లీ మినపరొట్లాగా అయితే వేసాము. ఇక్కడైతే గారెలు వేద్దామని చెప్పేసి మా అమ్మ గారెల పప్పు అయితే నానబోసిందండి. సండే కదా గారెలు వేద్దాం చెప్పేసి అందరం ఉన్నాం కదా సరదాగా తింటారని చెప్పేసి గారెల పప్పు అయితే నానబెట్టింది. కానీ ఆ రోజు కరెంట్ అయితే ఈ విధంగా గాలి వస్తుంది చూసారు కదా. ఇది రెండోసారి వర్షం వచ్చినప్పుడు అండి బీభత్సంగా గాలి వర్షం వచ్చేసింది, కరెంట్ అయితే తీసేసాడు. ఇంకా ఇంకా గారెల పప్పు అయితే కొంచెంగా మిక్సీలో వేసి కొంచెం కొంచెం అయితే వేసింది. మిగిలిన పప్పు అయితే అట్టే పెట్టేసి ఉంచేసింది. మండే అయితే వేసుకుందాంలే అని చెప్పేసి ఇంక ఈరోజు కుదరదని చెప్పేసి అమ్మ ఆ మిగిలిన పప్పు అయితే ఫ్రిడ్జ్లో పడేసిందండి. సో చూసారు కదా, రెండోసారిగా వర్షానికి అయితే ఇలా మొత్తం అంత చెరువులాగా అయిపోయిందండి, కింద పైన కూడాను అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ఇదంతా. సో చూసారు కదా, ఇక్కడైతే కరెంట్ లేదు కదా, ఇంకా మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు అయితే ఇంకా ఆ రోజు కరెంట్ అయితే ఇవ్వలేదండి. కొబ్బరి చెట్లు అవన్నీ పడిపోయాయి. మిక్సీ వేయడానికి వంటకైతే వచ్చేసాము. టిఫిన్లు అయితే ఇంకా ఇడ్లీ అండ్ అలాగే కొద్దిగా గారెలు అయితే వేసింది. టమాటా చట్నీ చేశాను కదా. సో ఇంకా టిఫిన్లు అయితే అయిపోయి ఇంకా వంటకు వచ్చేసి లంచ్లోకి వచ్చేసి ఇక్కడ టైం అయితే పదకొండు అయింది. వన్ వంట అయితే స్టార్ట్ చేసేసాము. ఇంకా వంట వచ్చేసి చేపల పులుసు పెట్టి చేపలు ఫ్రై చేసి మటన్ కర్రీ చేద్దామని చెప్పేసి ఫిక్స్ అయిపోయామండి. ఇంకా యాక్చువల్గా అయితే అన్నయ్యకైతే చికెన్, నేను చేసే చికెన్ దమ్ బిర్యానీ అంటే చాలా ఇష్టము. ఇంకా చికెన్ దమ్ బిర్యానీ చేయాలంటే ఇంకా ఎందుకో నాకు అంత ఇంట్రెస్ట్ అయితే చూపించలేదు. వర్షం పడుతుంది కదా చికెన్ దమ్ బిర్యానీ చేయన్నాడు. ఇంక ఇన్ని ఉన్నాయి కదా ఇంక వదిలేదు దమ్ బిర్యానీ అని చెప్పేసి ఇంకా మామూలుగా ఉట్టిగా వంట అయితే చేస్తున్నాను. ఇక్కడ మటన్ కర్రీ అయితే రెడీ అవుతుంది.
ఇక్కడ రెండు పొయ్యిలు కదా, ఫాస్ట్ ఫాస్ట్గా చేసేద్దామని చెప్పేసి ఒక పక్క అయితే మటన్ అయితే పెట్టేశాను. అండ్ అలాగే ఒక పక్క అమ్మ నాన్ వెజ్ తిందు, పాలు ఉల్లిపాయ అయితే వేసి ఎగిరేస్తున్నానండి. కొంచెం అమ్మకి కొంచెం పాలు ఉల్లిపాయ ఎగిరి పెడుతున్నాను, బాగుంటుంది. అందులో కొంచెం మిల్లిమేకర్ వేసుకుంటే ఇంకా బాగుంటాయి. సో మిల్లిమేకర్లు అయితే లేవు, వెళ్ళి తీసుకొద్దామంటే బయట వర్షం అయితే పడుతుంది. ఇంకా అందుకని చెప్పేసి ఉట్టు పాలు ఎగిరైతే వేసేసాము. ఇక్కడైతే వదిన చేప ముక్కలకి మసాలా అయితే పట్టిస్తుందండి. ఇంకా మ్యాగ్నేట్ చేస్తున్నాము. ఇంకా తను మసాలా పెడుతుంటే చేప ముక్కలకి మా షను అయితే వాళ్ళ అమ్మని పని చేయనివ్వట్లేదు, అస్సలు పని చేయనివ్వట్లేదు. ఒకటి ఏడుపు ఏడ్చేస్తున్నాడు. నేను ఎత్తుకుంటాను రారా అన్నా సరే నా దగ్గరికి రావట్లేదండి. ఇంకా అలాగే తను పక్కన నుంచోబెట్టుకొని అట్లనే మ్యాగ్నేట్ చేస్తుంది. సో చూస్తున్నారు కదా, వాళ్ళమ్మ చేప ముక్కలకి మసాలా పట్టిస్తుంటే వాడేమో వాళ్ళ అమ్మ మెళ్ళెక్కి జుట్టు అది పీగుతున్నాడు. రారా షను నేను ఎత్తుకుంటానన్నా వినకుండా వాళ్ళ అమ్మని అయితే ఇసిపించేస్తున్నాడు. అసలు ఎంత అల్లరంటే మా షను చాలా అల్లరి చేస్తాడండి. ఇక్కడైతే చేపల పులుసు కూడా పెట్టేస్తున్నాను. మసాలా మిక్సీ వేయడానికి మిక్సీ లేదు కదా, కొంచెం కచ్చాపచ్చాగా రోట్లోనే దంచేసి ఏదో అలా పెట్టేసాము. ఇక పక్క అయితే స్నానానికి అయితే నీళ్ళు అయితే పెట్టామండి. రైస్ కూడా అయిపోయింది. ఇక టైం వచ్చేసి రెండో వన్ థర్టీ అయితే అయిపోయింది. మటన్ కర్రీ కూడా అయిపోయింది, రైస్ అయిపోయింది. ఇంకా ఫిష్ ఫ్రై చేస్తున్నాను. చేపల పులుసు అయితే కూడా అయిపోయిందండి. ఇదిగోండి ఫిష్ ఫ్రై అయితే చాలా అంటే చాలా బాగుంది. కొంచెంగా శనగపిండి వేసి మ్యాగ్నేట్ చేయడం వల్ల మనకి ఫిష్ అనేది తొందరగా ఫ్రై అవుతుంది, టేస్ట్ అనేది బాగుంటుంది. ఒక పక్క అయితే చేపల పులుసు పెడుతూ ఒక పక్క అయితే చేపలు ఫ్రై చేస్తున్నాను. ఇంకా లంచ్ అయితే అయిపోయింది. ఇక్కడ ఆఫ్టర్నూన్ త్రీ థర్టీ అయితే అయిందండి మాకు లంచ్ అయ్యేసరికి. ఇంకా షింక్లో కడగడానికి ట్యాంక్లో నీళ్ళు అయితే అయిపోయినాయి. పళ్ళు పైప్ పళ్ళులు అయితే వేసేసుకొని మా వదిన గిన్నెలు కడిగేస్తుంది. నేను కడుగుతానంటే వద్దని చెప్పేసి అంది. ఎన్నో లేవు కదండి, నేనే కడిగేస్తానని చెప్పేసి తనే తోమేసుకుని తనే కడిగేసుకుందండి. ఇంకా మా అమ్మ అయితే వాషింగ్ మిషన్ వేయడానికి కూడా లేదు కదా, బట్టలు అయితే నానబెట్టింది కొన్ని. మళ్ళీ మేము రేపు బయలుదేరిపోతాం కదా అనేసి బట్టలన్నీ నానబెట్టేసిందండి. గిన్నెలు తోమేసి తన బట్టలు అయితే ఉతికేస్తుంది. వాడేమో వాళ్ళ అమ్మని బట్టలు ఉతుకునివ్వట్లేదు అని చెప్పేసి తన బట్టలు తానే ఉతుక్కుంటానన్నాడు. ఆ బట్టలు అయితే ఓ షర్ట్ అయితే ఇచ్చింది, వాడు ఉతుక్కుంటున్నాడు. ఇంకా పని అయితే అయిపోయింది. నైట్కి ఇంకా కరెంట్ కూడా రాలేదండి. ఇంకా జ ఇన్వర్టర్ ఒక లైట్ ఉంటే వేసుకొని క్యారడా పోస్ట్ కోల్ అయితే కూర్చున్నాం, అందరం కూర్చున్నాం. ఇక్కడ మా మా షను డాన్స్ చేస్తాను డాన్స్ చేస్తానని విన్యాసాలు చేస్తుంటే అందరం సరదాగా నవ్వుకుంటున్నాం. వాళ్ళ అమ్మ అయితే పాట పెట్టింది, గోదావరి గట్టు మీద సాంగ్ పెడితే వాడు ఆ పాటకి డ్యాన్స్ అయితే చేస్తున్నాడు. ఇంకా డిన్నర్కి వచ్చేసి మార్నింగ్ చేసినవే ఉన్నాయండి. అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర వ్లాగ్ మీ అందరికీ నచ్చినట్లయితే తప్పకుండా లైక్ అయితే ఇవ్వండి. సో ఇంకా డిన్నర్ అయితే నైట్కి మార్నింగ్ చేసిన కర్రీసే ఉన్నాయి. ఇంకా మార్నింగ్ తిన్నప్పుడు నైట్ కొంచెంగానే ఫుడ్ తింటాం కదా, హెవీగా తినాం కదా, సో సరిపోతాయి అని చెప్పేసి ఓన్లీ వైట్ రైస్ అయితే పెట్టుకొని మార్నింగ్ ఉన్న కర్రీస్తో అడ్జస్ట్ చేసేసుకొని తినేసామండి. కర్రీస్ అయితే చాలా బాగా కుదిరినాయి. అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర సండే ఇట్లా అయితే మేము జరుపుకున్నాము. చాలా అంటే చాలా బాగా ఎంజాయ్ చేసాం. ఎలా అయినా ఫే మన పుట్టింటంటే ఇంకా అదో హ్యాపీనెస్ కదా, అందరం ఉంటాం కదా, సరదాగా నవ్వుకుంటూ సరదాగా జోకులు వేసుకుంటూ భలే టైం పాస్ కూడా అయిపోతుందండి. మేమైతే చాలా ఎంజాయ్ బాగా ఎంజాయ్ చేస్తాం. మరి మీరు ఎలా ఎంజాయ్ చేస్తారు ఏంటనేది నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మా ముద్దుల సణు గడితే మేము ఇంకా బాగా ఎంజాయ్ చేసాము. సో వీడియో నచ్చితే లైక్ చేయండి. Thanks for watching.